ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జున కుటుంబంపై తెలంగాణ అటవీ శాఖ మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా తీవ్ర దుమారాన్ని రేపాయి. ఆమె వ్యాఖ్యలపై తెలుగు సినీ పరిశ్రమే కాకుండా ఇతర భాషా నటులు సైతం తీవ్ర స్థాయిలో స్పందించారు. చిన్న పెద్ద నటులనే తేడా లేకుండా konda surekha వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. అంతేకాకుండా ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు సొంత పార్టీ నేతలు సైతం కొండా సురేఖపై అసహనం వ్యక్తం చేశారు. ఆమెను మంత్రి పదవి నుంచి తొలగించాలనే డిమాండ్లు చేస్తున్నారు. ఓవైపు నాగార్జున ఆమెపై నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా వేశారు. ఇంకోవైపు బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr సైతం కొండా సురేఖకు లీగల్ నోటీసులు ఇచ్చారు. అయితే ఇంత జరుగుతున్నా ముఖ్యమంత్రి revanth reddy స్పందించకపోవడం అందరిలోనూ ఆశ్చర్యంతో పాటు విస్మయం కలిగిస్తోంది. సాధారణంగా ఆయన దూకుడు కలిగిన నేత. కాంగ్రెస్ పార్టీలోకి ప్రవేశించిన స్వల్ప కాలంలోనే తన వాగ్దాటితో, దూకుడుతో ఏకంగా ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ దూకుడుకు చెక్ పెట్టగలిగిన ఏకైక నేతగా రేవంత్ పేరు తెచ్చుకున్నారు. సాధారణంగా బీఆర్ఎస్ నుంచి హరీష్ రావు, ktr, కేసీఆర్ ఇలా ఏ నేత అయినా విమర్శలు చేస్తే ఆ వెంటనే revanth reddy నుంచి కౌంటర్లు మొదలైపోతాయి. కానీ konda surekha విషయంలో ఇంత రచ్చరచ్చ అవుతున్నా రేవంత్ స్పందించకపోవడం హాట్ టాపిక్ గా మారింది. ఓవైపు స్వయంగా కాంగ్రెస్ పార్టీ నేతలే konda surekha ఆ వ్యాఖ్యలు చేసి ఉండకూడదని చెబుతుంటే ముఖ్యమంత్రి రేవంత్ స్పందించకపోవడం ఏంటో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. పోనీ స్పందించకపోవడానికి తనకు సంబంధం లేదనడానికి వీల్లేదు. రేవంత్ ప్రభుత్వంలో konda surekha ఒక మంత్రిగా ఉన్నారు. ఆమెకు మంత్రి పదవినిచ్చింది రేవంత్ రెడ్డే. మరి వివాదం రోజురోజుకు ముదిరి పాకాన పడుతున్నా దేశ స్థాయిలో ఆమె వ్యాఖ్యలు తీవ్ర వివాదం రేపినా revanth reddy స్పందన ఇంతవరకు లేదు. ఆయనది వ్యూహాత్మక మౌనమా లేక యాదృచ్ఛిక మౌనమా అనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో సీఎం రేవంత్ స్పందిస్తారా లేదా, స్పందిస్తే ఏం చెబుతారు, కొండా సురేఖను మందలిస్తారా లేక మంత్రి పదవి నుంచి తప్పిస్తారా అనే చర్చ జరుగుతోంది. వివాదం మొదలై 3 రోజులవుతున్నా ఇంతవరకు ఆయన స్పందించలేదు. ఇప్పటిదాకా దాని గురించి తెలియదన్నట్లే ఉంటున్నారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ జోక్యం చేసుకుని నష్ట నివారణ చర్యలు చేపట్టకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.